Welcome to Metro Udayam News. Karimnagar జిల్లా శంకరపట్నం మండలం భూభారతితో భూ సమస్యలు పరిష్కారం జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి ధరణితో ఇబ్బందులు పడ్డ రైతులకు భూభారతితో భూ సమస్యలు పరిష్కారం అవుతాయని జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి అన్నారు. శంకరపట్నం మండలం కేశవపట్నం శివారు వెంకటేశ్వర ఫంక్షన్ హాల్లో గురువారం భూభారతిపై రైతులకు అవగాహన సదస్సును నిర్వహించారు. భూభారతి చట్టంపై హుజూరాబాద్ ఆర్డీఓ క్షుణ్ణంగా వివరించారు. చట్టంలో రూపొందించిన నిబంధనలపై రైతులకు అవగాహన కల్పించారు. ఈ అవగాహన సదస్సు జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి మాట్లాడుతూ ఈ సమస్యలకు భూభారతి చట్టంలో రూపొందించిన నిబంధనలతోనే పరిష్కారం అవుతాయని తెలిపారు. ఈ సమావేశంలో తహసీల్దార్ భాస్కర్, ఎంపీడీఓ కృష్ణ ప్రసాద్, ఏవో వెంకటేష్, రైతులు పాల్గొన్నారు.
జరిగింది. కానీ దానికి దానికి ఆధారపడే రికార్డ్స్ ఏదైనా ఉంటే, అంటే మనకి ఖాసరా ఉండొచ్చు, అడంగల్, శేషాల పహని, పాత రికార్డ్స్ అంటే మనకి ఇలాంటి బేస్ రికార్డ్స్ అంటారు దానికి, సేత్వార్. ఈ బేస్ రికార్డ్స్ని చూస్తూ దాంట్లో ఏమేమి ఎంట్రీస్ ఉంది, ఏది ప్రభుత్వం భూమి, ఏది వక్ఫ్ భూమి, ఏది ఎండోమెంట్ భూమి, ఏది ఈనాం భూమి అని, సీలింగ్ భూమి ఏది అనేది ఆ ఆ పాత రికార్డ్స్ ఏదైనా ఉంటుంది, బేస్ రికార్డ్స్, ఫండమెంటల్ రికార్డ్స్లో ఉన్న భూమికి గుర్తింపు ఈ రోజు కూడా మనము దానికి వాడుతున్నాము. అంటే ఇప్పుడు కూడా దానికి విలువ ఉంది. ఒక రికార్డ్ అంటే అదే విధంగా తయారవ్వాలి, పక్కడబందిగా తయారవ్వాలి. సో ఖాసరా పహని అడంగల్ ఏదైనా ఉంది, పాత చెసాల పహనీలు ఏదైనా ఉంది, ఆ తర్వాత రెగ్యులర్ పహనీలు రాస్తూ అంటే ఒక పీరియడిక్ విధానంలో ఆ జమాబందీ అని చేసే చేస్తూ అంటే ప్రతి ఇయర్ ఒక ఒక రెవెన్యూ గ్రామంలో ఒక ఒక పహని వస్తుంది, వన్ బి వస్తుంది. పహనీలు కూడా ఉన్న ప్రతి ఎంట్రీకి అంటే ఒక రైతు నుంచి ఇంకొక రైతు కొన్నారు అంటే ఒక మార్పు చేర్పు రిజిస్టర్, అమెండ్మెంట్ రిజిస్టర్ అంటారు, దాంట్లో కూడా ఎంట్రీ ఉంటుంది. సో అనుకోండి గతంలో ఒక ఒక పహనిలో అనవసరంగా ఒక ఎంట్రీ వచ్చింది, ఒక రైతు పేరు వచ్చింది అంటే పహని మనకి ఆ, తహసీల్దార్ కార్యాలయంలో డిస్ప్లే ఉంటుంది. అది చూసుకుంటూ ఈ రైతు పేరు మా ఊరు పహనిలో ఎట్లా వచ్చింది, ఈయన ఈయనకి భూమి అమ్మడం జరగలేదు అని చెప్పి వెరిఫై చేయండి మార్పు రిజిస్టర్లో చెప్పే సందర్భం గతంలో మనం ఎంతో చూసాము. సో అక్కడ మార్పు రిజిస్టర్లో చూస్తే దానికి అనుకూలంగా ప్రొసీడింగ్ లేకపోతే అలాంటి ఎంట్రీస్ కూడా తీయడం జరిగింది గతంలో. సో పహనికి అంటే ఒకటి రికార్డు కాకుండా ప్రతి రికార్డుకి ఇంకొక రికార్డుతో లింక్ ఉండడం, ప్రతి రికార్డుకి ఇంకొక రికార్డుతో వెరిఫై చేసడానికి అవకాశం ఉండడం, వెసులుబాటు ఉండడం, అది ఒక గొప్ప విషయం. సో అలాంటి ఆర్ఓఆర్ నుంచి అంటే ఇంతకుముందు జేసీ గారు చెప్పారు, మరీ ఎక్కువ చూస్తే మనకి రెండు వేల పదకొండు వరకు పహనీలు కొంత ఎంత మాన్యువల్ గా రాసుకోవడం జరిగింది. ఆ తర్వాత జమాబందీ లేదు, మాన్యువల్ పహనీస్ కూడా దాదాపు మాయమైనట్టే. అలాంటి రికార్డ్స్ లేనప్పుడు దానికి ఉన్నదానికి ఆన్లైన్ చేసే క్రమంలో ఏమైంది అంటే అమెండ్మెంట్ రిజిస్టర్ కానీ, సీలింగ్ రిజిస్టర్ కానీ, గవర్నమెంట్ ల్యాండ్ రిజిస్టర్స్ ఏది లెక్క పెట్టకుండా అన్ని ఎంట్రీస్కి ఆధారం వెరిఫై చేయకుండా ఆన్లైన్ చేయడం జరిగింది. వెబ్ ల్యాండ్ పేరు ఉండొచ్చు, ఎల్ఆర్యూపీ పేరు ఉండొచ్చు. సో అక్కడి నుంచి అంటే ఆన్లైన్ ఉంటే మంచిది, ఇప్పుడు రికార్డ్స్ మన పాత రికార్డ్స్ ఎక్కడో పోతుంది అనే ఉద్దేశంతో ఇది చేయడం జరిగింది. కానీ దానివల్ల ఏమైంది అంటే చేసే క్రమంలో కొన్ని అనవసరంగా మనకి ఎంట్రీలు పహనిలో అంటే ఆన్లైన్ పహని పేరుతో సృష్టించడం జరిగింది. సో రాత్రి రాత్రి టార్గెట్ బేస్ చేసుకుంటూ లక్ష లక్ష ఎకరాలు, లక్షల సర్వే నంబర్స్ ఆన్లైన్ చేయండి, ధరణి చేయండి అని చెప్పడం జరిగింది. ఆ క్రమంలో ఏమైంది అంటే ఎప్పుడో తాత ముత్తాత నుంచి ఒక కుటుంబంలో ఉన్న పట్టదాసులు రాత్రి రాత్రి భూమి లేని వాళ్ళు అయిపోయారు. ఎవరికి ఏమి భూమి భూమి లేని వాళ్ళు ఉంటే రాత్రి రాత్రి వాళ్ళ పేరులో ఐదు పది ఎకరాలు అట్లాగే రావడం జరిగింది. సో ఆ క్రమంలో ఏమైంది, అలాంటి రికార్డ్స్ కి అంటే ఒకవైపు ఈ రోజు వరకు మనం వాడేది సేత్వార్, అడంగల్, కాస్రా ఇప్పుడు వరకు వాడుతున్నాం అంటే వంద సంవత్సరం దాదాపు అయితే అలాంటి రికార్డ్స్ వాడుతున్నాము. కానీ ఇప్పుడు రీసెంట్ గా మనము సృష్టించే రికార్డ్స్ డిజిటైజేషన్ పేరుతో, టెక్నాలజీ పేరుతో సృష్టించిన రికార్డ్స్ కి చూడండి, దానివల్ల పోని లేని సమస్యలు మనం సృష్టించడం జరిగింది, భూమి మీద వివాదములు సృష్టించడం జరిగింది. తర్వాత అంటే ఒక ధరణి వల్ల ఏమైంది అంటే ఒక చట్టం, ధరణి చట్టం రెండు వేల ఇరవైలో చట్టం వచ్చింది. చట్టంకి అనుకూలంగా సకాలంలో మనకి రూల్స్ రాలేదు. సో చట్టంలో ఏముంటది, ఇది చేయాలి అని ఉంటది, కానీ ఎవరు చేయాలి, ఏ విధంగా చేయాలి, ఎంత కాలంలో చేయాలి అనేది అంత కూడా మనకి రూల్స్ లో ఉంటది. సో ధరణి చట్టంలో రూల్స్ లేదు, కానీ రూల్స్ లేనప్పటికీ కూడా అంటే అన్ని మాన్యువల్లో ఎందుకు డిజిటైజేషన్ చేయాలనే ఉద్దేశంతో ఒక పోర్టల్, ఆన్లైన్ పోర్టల్ అనేది ప్రవేశపెట్టడం జరిగింది. కానీ ఆ ఆన్లైన్ పోర్టల్కి ఒకవైపు చట్టం లేదు, ఇంకొక వైపు ఆధార్ చేసిన ఆన్లైన్ రికార్డ్స్ లో ఇలాంటి లోపాలు ఉన్నాయి. ఇంకొక వైపు ఆ లోపాలు చూసి గుర్తుపెట్టి దానికి సరిదిద్ద చేసుకోవడానికి రెవెన్యూ అధికారులు, క్షేత్రస్థాయిలో పనిచేసిన అధికారులు, విఆర్ఓలు లేరు. సో అలాంటి సమయంలో ఏమైంది అంటే రా అంటే రాత్రి రాత్రి ఒక్కొక్క వేల వేల లక్ష లక్ష దరఖాస్తులు ఆన్లైన్ అయిపోయింది. మరి ఇది ఎవరు సరి చేయాలంటే కలెక్టర్లు మంచి వాళ్ళు, వాళ్ళే మంచిగా చూస్తారు, రైతు సమస్యలు మంచిగానే ఆ, అంటే అనుభవించి చేస్తారు అని అనుకుంటూ అనుకుంటూ కలెక్టర్లకి ఇవ్వడం జరిగింది. కానీ ఒక తహసీల్దార్కి, ఒక ఆర్డీఓకి, ఒక జేసీకి లెక్క పెట్టకుండా వాళ్ళ నుంచి అన్ని బాధ్యతలు పక్కనే పెట్టేసి ఒక్కొక్క కలెక్టర్కి ఆ జిల్లా యంత్రంగా ఒక ముప్పై తహసీల్దార్ చేసిన.